చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత జైల్లో అరుపులు కేకలు హడావిడి హంగామా అసలు ఏం జరిగింది అదే విధంగా జైల్ గేట్ల దగ్గర వైసీపీ నేతల హడావిడి రచ్చరచ్చ అసలు ఏం జరిగింది ఏం జరుగుతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు నమస్తే అండి నమస్తే సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అరెస్ట్ అయిన తర్వాత ఎందుకు ఇంత హడావిడి చేస్తూ ఉన్నారు వైసీపీ నేతలు అక్కడికి గేట్ దగ్గరికి వెళ్ళి మరి అని ఎందుకు కొడుతూ ఉన్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నిన్న జైల్లో పెద్ద పెద్దగా అరుపులు కేకలు పెడబాలు ఇప్పుడు ధనుంజయ రెడ్డి కృష్ణమోహన్ రెడ్డి బాలాజీ గోవిందబ్బ వాళ్ళకి బెయిల్ ఇచ్చింది ఏసీబీ కోర్టు సరే ఏది జైలు అనేది ఎక్సెప్షన్ బెయిల్ అనేది వాళ్ళ రైటు బెయిల్ ఇచ్చింది ఆ బెయిల్ పేపర్లు తయారు చేయటం సకాలంలో పంపటం కొంత లేట్ అవుతాయి వీళ్ళేంటి అసలు వైసీపీ నాయకులంతా అసలు జైలు దగ్గరికి పోయపడ్డారు ఇప్పుడు ఎవరు అంబట్ రాంబాబు అవినాష్ లేకపోతే వెల్లంపల్లి వీళ్ళందరూ కూడా లాయర్లను తీసుకుని అసలు జైలు దగ్గరికి ఎలా వాళ్ళని అనుమతించారు వాళ్ళ వాహనాలను మెయిన్ గేట్ దగ్గర అడ్డంగా ఆపేసి తలుపులు కొట్టడం వీళ్ళు తలుపులు కొడుతుంటే లోపల నుండి జేవిరెడ్డి భాస్కర్ రెడ్డి కేకలు వేయడం మా వాళ్ళని ఎందుకు వదిలిపెట్టర్రా మీ అంతు తేలుస్తాం మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టాం కుట్రలు చేస్తున్నారా ఈ టైపులో చెవిరెడ్డి పెడబొబ్బలు గావుకేకలు అది జైలా మనకేం అర్థం కావట్లేదు ఒక పిచ్చోళ్ళ మెంటల్ హాస్పిటల్లాగా ఇదేమి ఉన్మాదం ఇప్పుడు గతంలో ఎంతమంది జైలుకి వెళ్ళలేదు ఎంతమందికి బెయిల్స్ రాలేదు నాయకులు జైలుకి వెళ్ళటం బెయిల్పై విడుదలవ్వడం అప్పుడు ఇలాగే చేశారా వాళ్ళు ఆ బాలాజీ గోయిందప్ప అనేవాడైతే ఆ ఫైనాన్స్ డైరెక్టర్ ఏది ఆ భారతీయ సిమెంట్స్ ఆయన అసలు తల గోడకేసి కొట్టుకుంటున్నాడు అటు చెవిరెడ్డి ఏమో గావుకేకలు ఈ బాలాజీ గోయప్పే గోయిందప్పేమో ఏమో మరి గోడకి తల వేసుకుని కొట్టుకోవటం ఏంటి పిచ్చిలేసిందా గోడకి తల ఎవరు కొట్టుకుంటారు పిచ్చిడ్లే కదా ఇప్పుడు యాక్చువల్గా ఏం జరిగిందంటే ముగ్గురి ఒకేసారి చేస్తాం ముగ్గురిది ఒకటే ఆర్డర్ అని చెప్పి ఆ అధికారి చెప్పాడు ముగ్గురి పూచీకత్తు ఒకేసారి ఇచ్చారు అక్కడేదో కొద్దిగా లేట్ అయిందంట ఆదివారం విడుదల వాయిదా పడింది ఏం ఆదివారం విడుదలైతే ఏమవుద్ది తెల్లారుజామున ఆరు గంటల నుంచి చేశారు అతను ఏంటి ఆ జైలరు ఏడున్నరకు వచ్చాడు ఎంత తేడా గంటన్నర జైలు సూపర్నెంట్ ఎనిమిదిన్నరకు వచ్చాడు ఎంత తేడా గంట అంటే ఈ గంట సేపు అంటే ఇక జైల్లోనే ఉంచుతారని చెప్పేసి ఏమైనా భయపడ్డా భయంతో అరుపులు కేకలు పెట్టాడా లేదంటే బెదిరించాడా అక్కడ ఉన్న వాళ్ళని అంటే ఇట్లా గతంలో తెలుగుదేశం వాళ్ళని జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టించాడు ఓకే వాళ్ళు ఇలా చేశారా ఇప్పుడు అచ్చెన్నాయుడు కొల్లు రవీంద్ర దూలిపాల్ నరేంద్ర పట్టాభి దేవినేని ఉమా చంద్రబాబును కూడా పెట్టారు కదా ఇప్పుడు ఇంతమంది తెలుగుదేశం నాయకులను జైళ్ళకు నువ్వు పంపావే వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది తల గోడకేసి కొట్టుకున్నారా ఈ కేకలేంటి ఈ పెడబొబ్బలేంటి ఈ అరుపులేంటి అంటే ఏంటి భయమా అది కనపడుతోంది ఒక ఒక ఉన్మాదం కనపడుతోంది ఒక భయం కనపడుతుంది ఇప్పుడు ఎందుకు భయం తప్పు చేసినప్పుడు కదా భయపడాల్సింది ఆ ధనుంజయ రెడ్డి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడాడు ఏమని కావాలనే మా మీద కుట్ర చేసి మా బెయిల్ రద్దు చేయడానికి హౌస్ మోషన్ మూవ్ చేశారు ఇప్పుడు సిట్ దానిపైన అది చేసుకుంటాం ఏసీబీ కోర్టు ఇచ్చింది బెయిల్ దానిపైన హైకోర్టుకి వెళ్ళారు ఈ బెయిల్ ఎలా ఇస్తారు మరి ఇళ్ళు ముఖ్యమైన సాక్షులు నిందితులు బయటికి వెళ్ళే సాక్షుల్ని బెదిరిస్తారు ఇట్లాంటి సందర్భంలో బెయిల్ ఇవ్వడం వల్ల సాక్షుల్ని వీళ్ళు భయపెట్టే అవకాశం ఉందని ఏదో వాదనలు హైకోర్టులో సాగుతాయి అంటే ఎక్కడ ఇవాళ హైకోర్టులో వీళ్ళ బెయిల్ రద్దు అవద్దు ఏదో రకంగా బయటపడాలి అంటే ఇప్పుడు యాక్చువల్గా వీళ్ళ నెండు రోజులు బెయిల్ జైల్లో పెట్టారు నూట పదమూడు రోజులు అవును కొంతమందిని వాళ్ళ ముగ్గురులో ఇద్దరిని నూట పదమూడు రోజులు ఒకరిని నూట పన్నెండు రోజులు ఏమైంది ఆ మాటకు వస్తే జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు ఉన్నాడు ఇప్పుడు ఏంటిది ఇక్కడ చట్టాన్ని లేకపోతే అసలు గౌరవం లేదా జైలు అధికారులు అంటే అంత చులకనైపోయారా ఇప్పుడు ఎవరైతే జైలు దగ్గరకు వచ్చి గొడవ చేశారో వాహనాలు గేటు అడ్డంగా పెట్టారో తలుపులు ఎవరైతే కొట్టారో ముందు వాళ్ళందరిపై కేసులు పెట్టారు అసలు ఎవరు వీళ్ళకి ఆదేశాలు ఇచ్చింది ఇప్పుడు కాసేపు అట్లా గొడవ చేసిన వాళ్ళు పక్కనే వెళ్ళి షెడ్లో కూర్చున్నారంట అంబటి రాంబాబు ఈ దేవినేని అవినాష్ వెల్లంపల్లి జోకులు వేసుకోవటం నవ్వుకోవడం మళ్ళీ ఏం ఫోన్ వచ్చిందో ఎవరు తిట్టారో ఏంటో మళ్ళా వెంటనే పోయి జైలు గేట్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ తలుపులు దద్దర్లు దద్ద దడ్దడి దడ్దడి కొట్టడం అంటే ఎక్కడి నుంచో వాళ్ళకి ఒక స్క్రిప్ట్ వచ్చింది జగన్మోహన్ రెడ్డి ఇవాళ వెళ్ళి జైలు దగ్గర రచ్చ చేయమన్నాడా అది సజ్జల మరి రామకృష్ణారెడ్డి ఫోన్ చేసి వీళ్ళందరికీ డైరెక్షన్ ఇచ్చారా ముందు వీళ్ళపై కేసులు పెట్టాలి అసలు మొన్న అంతకుముందు న్యాయాధికారే చెవిరెడ్డికి వార్నింగ్ ఇచ్చాడు మిమ్మల్ని కోర్టులో ప్రొడ్యూస్ చేయాలంటే భయపడుతున్నారు పోలీస్ వర్చువల్గా మిమ్మల్ని హాజరుపరుస్తామంటున్నారు ఎందుకు ఇట్లా మీరు బిహేవ్ చేస్తున్నారు ఇప్పుడు అతను ఒక మాజీ ఎమ్మెల్యే చీఫ్విప్గా పనిచేశాడు తుడా చైర్మన్గా పనిచేశాడు ఈ అరుపులు ఏంటి ఈ ఏంటి అంతకుముందు ఇదే ఏది నేను బయటకు వస్తా మీ అంతు తెలుస్తా అక్కడ ఏంటి ఆ సిట్ ఆ సిట్ ఆఫీస్ ఎదుటే ఇల్లు అద్దెకి తీసుకుని ఉంటా అంటే ఎవరిని బెదిరిస్తున్నాడు ఈ బెదిరింపులకి వాళ్ళ భయపడే వాళ్ళు ఎవరున్నారు ఈ ఉడత బెదిరింపులుగా చూడాలా ఈ బెదిరింపుల్ని సార్ అసలు ఎందుకు మరి అడావిడి అనుకోవచ్చు ఈ వైసీపీ నేతలు మరి రాబోయే రోజుల్లో ఇంకా ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు ఇప్పుడు ఇంకొక నలుగురిని ఒక రెండు మూడు రోజులు అరెస్ట్ చేస్తారంటున్నారు ఆ నలుగురు ఎవరు అని చెప్పి రకరకాల కథనాలు వస్తున్నాయి ఇప్పుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అంటున్నారు అంటే తండ్రి కొడుకు ఒకే జైల్లో పెడతారా ఇటు భాస్కర్ రెడ్డితో పాటు మరి మోహిత్ రెడ్డి కూడా జైలుకు వస్తాడా ఆ రెడ్ శాండల్ స్మగ్లర్ విజయానందరెడ్డి జైలుకి వెళ్తాడు అంటున్నారు లేకపోతే సజ్జల భార్గవ రెడ్డి పేరు వచ్చింది అంటే ఇప్పుడు సజ్జల భార్గవ రెడ్డి అరెస్ట్ తప్పదు అంటున్నారు ప్రజమ్మన అతని కోసం మరి అతను అరెస్ట్ అంటున్నారు అంటే ఇప్పుడు వీళ్ళే కాదు అసలు మాజీ మంత్రులు కొంతమంది అరెస్ట్ అంటున్నారు అంబటి రాంబాబుకి నెలకి యాభై లక్షలు అందాయంటున్నారు నారాయణ స్వామికి నెలగా యాభై లక్షలు ఇచ్చారంటున్నారు కారుమూర్ నాగేశ్వరరావుకి అందాయంటున్నారు అసలు అతను బొత్స బొత్స సత్యనారాయణ మేనలుడికి అంటున్నారు మొత్తం ఇంకా ఎంతమంది అరెస్ట్ అవుతారు ఈ లెక్కన అసలు వీళ్ళకి జైళ్ళు సరిపోతాయా అందుకే కొంతమంది కొత్తగా అరెస్ట్ అవుతున్నారు కాబట్టి కొంతమందిని బెయిల్పై పంపిస్తున్నారా ఇక ఈ జైలు పార్టీ ఈ బెయిల్ జైలు ఇక ఇదేనా థ్యాంక్ యూ సార్ నమస్తే